ఓలన్ ఓలన్.
ఇదేం స్టాపింగ్ అయ్యా బాబు?
గాయత్రి స్టాపింగ్. గాయత్రి గారు రెండు బస్సు ఎక్కుదురు కానీ.
పర్వాలేదండి, నేను నడిచి వెళ్తాను.
బస్సు మీ ఇంటి వైపు వెళ్తుందండి, ప్లీజ్ రండి. సార్ ప్లీజ్ సార్ ప్లీజ్, తప్పకుండా తప్పకుండా రండి.
బాబు, ఇది బస్సు అనుకున్నావా ఆటో అనుకున్నావా? Ladies following.
Hello, ఈవిడ ఎవరు అనుకున్నారు?
ఎవరు?
పిఎం గారి పిఏ. సీఎం గారి మీద ఒక కన్నేసి ఉంచమని సీక్రెట్ గా పంపించారు.
సీఎం గారి మీద కనేటానికా? ఆయనకి పెళ్ళైందిగా పాపం.
కన్ను అంటే ఆ కన్ను కాదు కన్నా, పొలిటికల్ పొలిటికల్. లెగిసావిడ సీట్ ఇచ్చావనుకో నేను గుర్తుంచుకుంటది.
Take your seat.
Thank you. Ticket ఇవ్వండి.
మీకు టికెట్ ఎందుకండి, రెండు స్టాపింగ్లు ఆడితే మీళ్ళు వచ్చేస్తుంది.
అయితే మాత్రం
ఆర్టీసీ కొన్ని కోట్ల నష్టాల్లో ఉంది, అందులో మీ రూపాయి కూడా ఉందనుకుని దర్జాగా కూర్చోండి. Right right.
Come on chase.
Chase ఎందుకండి, బస్సు ఆగిందిగా.
అయితే వాక్.
పదండి.
రేయ్ ఎవరాడు?
Don't move, ఎవరు కదలడానికి వీల్లేదు. నువ్వే రాగిపోయావు.
మీరే కదా సార్ don't move అంది.
నిన్ను కాదురా గాడిద, వీళ్ళనే.
సిటీలో కూడా దారి దోపిడీలా? Police police police.
Man, shut up. I'm not దారి దోపిడి దొంగ, Kranti the great special squad officer. అసలే ఆర్టీసీ నూట పద్నాలుగు కోట్ల నష్టంలో ఉంది.
నూట పద్నాలుగు కోట్ల?
ఏం లెక్క తప్ప? తప్పైనా సరే ఇంత తప్పు ఏ అమితాబ్ బచ్చన్ తీరుస్తాడు. కౌన్ బనేగా కరోడ్పతి. ఆర్టీసీని లాభాల్లోకి డ్రైవ్ చేసే వరకు ఈ క్రాంతికి లేదు విశ్రాంతి. ఆగో. టికెట్ ఎక్కడా? ఇన్ని టికెట్లు చూపిస్తున్నావు, వీళ్ళందరికీ నువ్వే తీసావా టికెట్లు?
అతను కండక్టర్ సార్.
ఆఫీసర్ నాకే తెలియదు, నీకెలా తెలుస్తుందిరా?
యూనిఫామ్ లేదు కదా సార్.
ఓ, డిసిప్లిన్ మీద కనిపెట్టావా? Good assistant.
Thank you sir.
నువ్వెక్కడే ఉండు. పాప నువ్వులే. నీ టికెట్ ఎక్కడా?
ఆవిడ విఐపి సార్.
నీకా?
కండక్టర్ అన్నాడు sir.
Show me your ticket.
Sir అది ఆవిడ.
ఆవిడికి నువ్వు డబ్బింగ్ చెప్తున్నావేంటి?
అంటే నేను
లేదు కదూ, తీయలేదు కదూ. I know no ticket.
Sir నిజంగా మీరు కుక్క సార్.
పొగిడావా తిట్టావా?
గ్రేట్ అని చెప్తున్నా సార్.
ఓ,
ఇంతమందిలో ఆ అమ్మాయి దగ్గర టికెట్ లేదని కుక్కలా ఎలా పసిగట్టారు సార్?
ఎక్స్పీరియన్స్.
అంత ఎక్స్పీరియన్స్ మీకెలా వచ్చింది sir?
Good question.
Thank you.
College life లో సిక్స్ ఇయర్స్ నాన్ స్టాప్ గా టికెట్ కొనకుండా ట్రావెల్ చేసిన వాడిని. వాళ్ళ ఫేస్లు ఎలా ఉంటాయో ఇట్టే పసిగట్టేయగలను. పాప నువ్వు టికెట్ ఎందుకు కొనలేదు?
నేనే ఇవ్వలేదు సార్.
ఎందుకు ఇవ్వలేదు?
నెక్స్ట్ స్టాప్ లో దిగిపోతుందని.
నెక్స్ట్ స్టాప్ లో దిగిపోయే వాళ్ళకి టికెట్ అక్కర్లేదని ఆర్టీసీలో రూల్ ఏమైనా ఉందా?
అంటే అది.
షటప్. టికెట్ లేకుండా ట్రావెల్ చేయడం నేరం. తప్పెవరు చేసినా శిక్ష పడాల్సిందే, లేకపోతే
ఈ క్రాంతికి లేదు విశ్రాంతి.
Good.
Thank you.
Come on, ఐదు వందలు ఫైన్ కట్టు, లేకపోతే ఇదే బస్సులో జైలు తీసిపోవాల్సి వస్తుంది.
ఫైన్ కడతానండి.
మీరెందుకండి కట్టడం? నేనే టికెట్ ఇవ్వలేదుగా, తప్పు నాది.
Stop there. మన ఆర్టీసీ పర్సులోంచి డబ్బు తీస్తున్నావేంటి? నీ ఓన్ మనీ పర్సులోంచి డబ్బు తీ.
అకౌంట్లో తేడా రాదు సార్, నా శాలరీలో కట్ చేసుకుంటాను.
అలా అయితే ఓకే. ఇక మీద టికెట్ ఇవ్వకపోయినా టికెట్ కొనకపోయినా ఈ క్రాంతి ఊరుకోడు. Be careful.